సో రేపు సంక్రాంతికి వస్తున్నాము అని ఒక సినిమా రిలీజ్ కాబోతుంది మన వెంకటేష్ గారిది. ఈలోపే అయింది ఒకటి ఇంకో సినిమా రిలీజ్ అయింది, ఇక్కడ పోలీస్ స్టేషన్ రిలీజ్ అయింది. కాకపోతే ఈ cinema Nandu versus Daggubati family, Deccan kitchen hotel కూల్చివేత కేసులో ఎఫ్ఐఆర్ నమోదు. ఫిలిం నగర్ పోలీసులను అలర్ట్ చేసిన నాంపల్లి కోర్టు. గత ప్రభుత్వంలో దగ్గుబాటి బ్రదర్స్ ఆడిందే ఆట పాడిందే పాట. ఈ ప్రభుత్వంలో వాళ్ళది నడుస్తుందిగా, కొత్తగా ఉంది. ఫామ్ హౌస్ కేసులో నందు జైలుకి వెళ్ళగానే అక్రమంగా హోటల్ కూల్చివేత. నందుకు సంబంధించిన కోట్ల విలువైన ఆస్తిని daggubati family ధ్వంసం. బీఆర్ఎస్ ప్రభుత్వంలో బాధితుడు నందు ఫిర్యాదు చేస్తే నమోదు కాని కేసులు. నాంపల్లి కోర్టు ఆదేశాలతో సురేష్ బాబు, రాణా, వెంకటేష్ల పైన నమోదైన కేసు. ఇక్కడ డెక్కన్ హోటల్ని వీళ్ళు కూల్చేశారు. ఇదే డెక్కన్ హోటల్, పాపం దీన్ని పడేశారు మొత్తం వీళ్ళు కలిసి. ఇదిగో మొత్తం డెమాలిషన్ చేసేసారు, పాపం కదా. సరే వార్త చూద్దాం ఒకసారి మనం. వెండి తెర మీద ఆయన స్టెప్ వేస్తే అభిమానులు విజిల్ చేస్తారు. విక్టరీని తన ఇంటి పేరుగా మార్చుకున్న daggubati venkatesh, ఆయన అన్న కుమారుడు మరో హీరో బాహుబలి బల్లాలదేవ రాణా, రాణా తమ్ముడు అభిరామ్, ఈ ముగ్గురిని నిందితులుగా తేల్చింది కోర్టు. తెర మీద హీరోయిజం చూపిస్తూ ఫ్యామిలీ ఆడియన్స్ కూడా మంచి పేరు సంపాదించుకున్న హీరో వెంకటేష్ నిజ జీవితంలో ఎంతటి విలనా అంటూ అభిమానులు ముక్కున వేలేసుకుంటున్నారు. తమ అభిమాన హీరో ఇలాంటి వాడా అనుకుంటూ ఆశ్చర్యానికి గురవుతున్నారు. అందరూ మనకి తెరపైన కనిపించే ప్రతి ఒక్కళ్ళు కూడా తెర పైన హీరోలే, తెర వెనుక మాత్రం ప్రతి ఒక్కళ్ళు విలన్లే. హైదరాబాద్లో ప్రధానంగా మాట్లాడుకుంటే హైదరాబాద్లో నాగార్జున కావచ్చు, లేకపోతే వెంకటేష్ కావచ్చు, చిరంజీవి కావచ్చు, బాలకృష్ణ కావచ్చు, సగం సిటీ ఇలాదే. కొండాపూర్, మాదాపూర్ మొత్తం మురళీమోహన్ పంచాడు. ఈ జూబ్లీ హిల్స్, ఫిలిం నగర్ ఈ మొత్తం వీళ్ళు పంచుకున్నారు. సినిమా వాళ్ళ ఈ మొత్తం హైదరాబాద్ సగం భూములు, సగం హోటల్స్, సగం రెస్టారెంట్లు, సగం బిజినెస్ వ్యాపారాలు మొత్తం వీళ్ళయ్యే ఉంటాయి, ఎవరి ఉండవు ఈడ. సిటీ సివిల్ కోర్టులో అంశం పెండింగ్లో ఉండగా ఎలాంటి చర్యలు తీసుకోవద్దన్న హైకోర్టు ఆదేశాలు కూడా బేఖాతరు చేస్తూ డెక్కన్ కిచెన్ హోటల్ను విచక్షణారహితంగా కూల్చివేసిన దగ్గుబాటి కుటుంబానికి నాంపల్లి కోర్టు చెప్పినట్టుగా పెద్ద షాక్ ఇచ్చింది. డెక్కన్ కిచెన్ హోటల్ కూల్చివేతలో కోర్టు ఆదేశాలున్నా పాటించకుండా దౌర్జన్యం చేసి దగ్గుబాటి కుటుంబంపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి సమగ్ర విచారణ జరిపించాలని నాంపల్లి కోర్టు ఫిలింనగర్ పోలీసులు ఆదేశాలు జారీ చేసింది. కోర్టు ఆదేశాలతో శనివారం ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణ చేపట్టారు. దీంతో ఫిలిం నగర్లోని డెక్కన్ కిచెన్ హోటల్ అక్రమంగా కూల్చివేసిన ఆరోపణలపై హీరో daggubati venkatesh, నిర్మాత సురేష్ బాబు, హీరో రానా, అభిరామ్పై శనివారం ఫిలిం నగర్ పోలీసులు four forty eight, four fifty two, four fifty eight, one twenty B సెక్షన్ల కింద కేసు నమోదు చేసి F I R number twenty five by twenty twenty five నమోదు విచారణ చేపట్టారు. గతంలో ఒక ఎమ్మెల్యే కొనుగోలు అంశంలో బాధితుడు నందకుమార్కు చెందిన దక్కన్ కిచెన్ హోటల్ అంశంలో దగ్గుబాటి కుటుంబంతో స్థల వివాదం చెలరేగింది. దీంతో నందకుమార్ సిటీ సివిల్ కోర్టులో కేసు వేశారు. దీంతో ఈ విషయం కోర్టు పరిధిలోకి చేరింది. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో జీహెచ్ఎంసీ సిబ్బంది తమ సొంత బౌన్సర్లతో కలిసి హోటల్ను పాక్షికంగా ధ్వంసం చేశారు. ఈ అంశంలో యథాస్థితిలో కొనసాగించాలని, సదరు స్థలంలో ఎలాంటి చర్యలకు దిగద్దన్న హైకోర్టు ఆదేశాలను కూడా లెక్క చేయకుండా రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో హోటల్ను దగ్గుబాటి కుటుంబం దౌర్జన్యంగా పూర్తిగా కూల్చివేసింది. దీంతో మళ్లీ నందకుమార్ వీరిపై కేసు నమోదు చేయాలని కోరుతూ నాంపల్లి కోర్టుకు వెళ్ళగా శనివారం ఈ కేసులో దగ్గుబాటి కుటుంబంపై కేసు నమోదు చేసి విచారణ చేయాలంటూ ఫిలింనగర్ పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. కోర్టు ఆదేశాలను ఉల్లంఘించిన హీరో వెంకటేష్, సురేష్ బాబు, రానా, అభిరాములు తనకు చేసిన అన్యాయంపై కోర్టులో నందకుమార్ ఏళ్లుగా పోరాడుతున్నాడు. శనివారం పదకొండున నాంపల్లిలో పదిహేడవ నంబర్ కోర్టు దగ్గుబాటి కుటుంబంపై కేసు నమోదు చేసి పూర్తి విచారణ జరపాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. కోటాను కోట్లు సంపాదించిన ఆశ చావని దగ్గుబాటి కుటుంబం దౌర్జన్య దిగటం ఏంటని పలువురు అభిమానులు, విశ్లేషకులు విస్తుపోతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో daggubati family ఎలాంటి అరాచకాలకు పాల్పడింది, నందకుమార్ ఆస్తిలో అక్రమంగా ప్రవేశించి ఎన్ని కోట్లు నష్టం కలిగించారు, సురేష్ బాబు చేసిన అరాచకాలేంటి, బీఆర్ఎస్ ప్రభుత్వంలో చక్రం తిప్పిన నాయకుడు ఎవరు, మున్సిపల్ అధికారుల అత్యుత్సాహం పేర్కొన్నది ఎవరు అన్న అంశాలకు సంబంధించి పూర్తి ఆధారాలతో మీ ముందుకు తీసుకురాబోతుంది Aadab Hyderabad అతి త్వరలో. అయితే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ టైంలో వీళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట వచ్చింది. పోనీ కాంగ్రెస్ హయాంలో ఏమైనా మారిందా అంటే సేమ్ అదే నడుస్తుంది. వీళ్ళు ఏం చేయాలనుకుంటే అది చేయగలుగుతున్నారు ఇప్పటికీ కూడా. వీళ్ళపైన ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. నైన్త్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్న ఇది ఫై ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని కోర్టు ఆర్డర్ ఇచ్చింది. దీంట్లో దీంట్లో చూడండి, వెంకటేష్, సురేష్ బాబు, వినయ్ కుమార్, రామ్రెడ్డి వీళ్ళందరూ ఉన్నారు దీంట్లో. ఆధారాలు ఏంటి అని చెప్పి కోర్టు ప్రశ్నించింది. సో దీని వెనక ప్రధానంగా ఎందుకు మున్సిపల్ అధికారులకు అంత అత్యుత్సాహం? మున్సిపల్ అధికారులకి వెంకటేష్ అంటే వాళ్ళ ఫ్యామిలీ అంటే స్పెషల్ ఇంట్రెస్ట్ ఏమన్నా ఉందా, లేకపోతే చట్టాలకి వీళ్ళు ఏమన్నా మారుతున్నారా? ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వీళ్ళని ఆడిందే ఆట పాడిందే పాటగా వచ్చింది. పోనీ ఇప్పుడైనా దీని గురించి పూర్తి వివరాలు, సమగ్ర విశ్లేషణ Aadab Hyderabad ద్వారా అతి త్వరలో మేము ముందుంచబోతున్నాం.